నిర్వహించి ఈ తెలంగాణ ప్రజలు విశ్వకర్మ భగవాను భగవాన్ పట్ల అమితమైనటువంటి భక్తి చాటుకోవడం జరిగింది. ఏదైతే ఈ ఈ ప్రాంతంలో ఉన్నటువంటి విశ్వ బ్రాహ్మణులందరూ కూడా ఒక పెద్ద ఎత్తున యజ్ఞ మహోత్సవాలు నిర్వహించి ఈ ప్రపంచ శాంతి కలగాలని చెప్పి, విశ్వ శాంతి కలగాలని చెప్పి మా ఈ యొక్క యజ్ఞ మహోత్సవాలను నిర్వహించడం జరిగింది. వాస్తవంగా ఈ యొక్క విశ్వకర్మ భగవానుని యొక్క జన్మదినం సెవెంటీన్త్ నాడు ఉండే గణేష ఉత్సవాల సందర్భంగా ఈ తెలంగాణ రాష్ట్రం అంతా కూడా ఆయా ప్రాంతాల్లో వాళ్ళకు అనుకూలమైనటువంటి ఏదైతే దినాల్లో మొత్తం కూడా ఎక్కడికక్కడ ఈ విశ్వకర్మ మహోత్సవాలన్నీ చేయడం జరుగుతున్నది. మరి దీనివల్ల హిందూ జాతి ఏదైతే సనాతన ధర్మము మన పూర్వీకులు మనకు ప్రసాదించినటువంటి ఈ యొక్క ఆచారాలని, ధర్మాన్ని మనం కొనసాగిస్తూ మన రాబోయే తరాలకు కూడా ఆ విశ్వకర్మ భగవానుని యొక్క విశిష్టత వాళ్లకు తెలియజెప్పేందుకు మరి ఈ యొక్క యజ్ఞ మహోత్సవాలను నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో కౌలు జగన్నాథం గారు, అదేవిధంగా భిక్షపతిచారి గారు, ఇక్కడికి పెద్దలు మా శ్రీనివాసాచార్య గారు అందరూ కూడా పాల్గొనడం జరిగింది. కాబట్టి ఇక్కడ వచ్చిన భక్తులందరికీ కూడా విశ్వకర్మ యొక్క ఆశీస్సులు అందాలని విశ్వకర్మ భగవాన్ని కోరుతున్నాం.